హాయ్ ఫ్రెండ్స్, చాలామంది ఎటువంటి క్రీమ్స్ వాడకుండానే వాళ్ళ స్కిన్ చాలా గ్లోగా ఉంటుంది, అది నిగనిగలాడుతూ కనిపిస్తుంది. అలా ఉండాలి అంటే మన ఫుడ్ ఐటెంలో కూడా మార్పు రావాలి. ఎటువంటి క్రీమ్స్ వాడకుండా స్కిన్ బాగుండాలంటే తప్పకుండా మన డైట్లో కొన్ని ఫుడ్ ఐటమ్స్ ఉండాలి. అవేంటో నేను చెప్తాను. ఈ ఫుడ్ ఐటమ్స్ని మీరు తప్పకుండా పాటించండి. వీడియోని సేవ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you. Hi friends, మన స్కిన్ గ్లోగా తెల్లగా ఉండాలంటే కొన్ని ఫుడ్ ఐటమ్స్ మనం తీసుకోవాలి. ఆ ఫుడ్ ఐటమ్స్ ఏంటో నేను చెప్తాను. ఒకటి ఏంటంటే ఉసిరికాయ, కివి, జామకాయ, స్ట్రాబెర్రీ. సో వీటిలో ఏంటంటే విటమిన్ సి ఉంటుంది. ఆ వైటమిన్ సి వల్ల కొల్లాజన్ను పెంచుతుంది, స్కిన్ డల్నెస్ను తగ్గిస్తుంది. స్కిన్ గ్లోగా ఉండడానికి సెకండ్ వన్ ఏంటంటే carrot, sweet potato, capsicum, papaya. అయితే ఇందులో ఉండేటటువంటి బీటా కెరోటిన్ అనేది సన్ స్క్రీన్లా పనిచేస్తుంది. సో వీటిని ఎక్కువగా తీసుకోవడం చాలా మంచిది. స్కిన్ గ్లోగా ఉండడానికి కావలసిన థర్డ్ వన్ ఏంటంటే టమోటా, పుచ్చకాయ. ఈ రెండు మనకి చాలా ఈజీగా దొరుకుతాయి. అయితే వీటిలో ఉండే లైకాపిన్ అనేటటువంటి పదార్థము స్కిన్లో ఉండే టానిన్ను మరియు పిగ్మెంటేషన్ను బాగా తగ్గిస్తాయి. కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తుంది అనమాట, డల్నెస్ కూడా ఉండదు. స్కిన్ గ్లోగా ఉండడానికి ఫోర్త్ ఐటమ్ ఏంటంటే chia seeds, flaxseed seeds, walnuts. ఇవేంటంటే వీటిలో ఉండే హెల్దీ ఫ్యాట్స్ స్కిన్ని చాలా స్ట్రాంగ్గా చేస్తుంది. డ్రై స్కిన్గా నుండి ఉంటే దాన్ని గ్లో స్కిన్గా మారుస్తుంది. కనుక ఈ చియా సీడ్స్ మనకు అందుబాటులో ఉంటాయి. స్కిన్ తెల్లగా గ్లోగా అవడానికి ఫిఫ్త్ ఐటమ్ ఏంటంటే coconut water, muskmelon, water melon. అయితే ఇందులో ఉండేటటువంటి పదార్థాల వల్ల స్కిన్ లోపల నుండి హైడ్రేట్ అవుతుంది. అప్పుడు స్కిన్ చాలా ఫ్రెష్గా కనిపిస్తుంది అనమాట. సో ఈ కాలం సమ్మర్ వచ్చేటట్టు వస్తుంది కనుక వాటర్ మెలన్ దొరుకుతుంది, మస్కమెలన్ దొరుకుతుంది, కోకోనట్ కూడా వాటర్ ఎప్పుడూ దొరుకుతుంది, తప్పకుండా తీసుకోవాలి. స్కిన్ గ్లోగా తెల్లగా ఉండడానికి కావలసిన సిక్స్త్ ఫుడ్ ఐటమ్ ఏంటంటే గ్రీన్ టీ, దానిమ్మ, డార్క్ చాక్లెట్. వీటిలో యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయన్నమాట. సో ఇవేంటంటే ఫ్రీ రెడికల్స్ని కంట్రోల్ చేస్తాయి. ఇలా కంట్రోల్ చేయడం వల్ల స్కిన్ని చాలా తేమగా ఉంచుతూ మాయిశ్చరైజేషన్ క్రీమ్లా పనిచేస్తూ చాలా గ్లోగా కనిపిస్తుంది అనమాట. సో తప్పకుండా దానిమ్మ ఎక్కువ తీసుకోండి. తర్వాత dark chocolate. Thank you friends. Video నచ్చితే షేర్ చేయండి, సేవ్ చేసుకోండి, తప్పకుండా పాటించండి. Please subscribe. Thank you.